హలో గాయ్స్, మా వారు మేమందరం కలిసి ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే వెళ్ళామండి. మా నాన్నమ్మగారు అయితే ముందుగా కోడిని అయితే మొక్కిస్తున్నారు. మేమైతే అమ్మవారికి అయితే పూజించేసుకున్నామండి. మంచి ప్లేస్కి అయితే వచ్చాము. మా కజిన్స్ అందరూ కలిసి ఎప్పటి నుంచి ఈ ప్లేస్లో అందరూ కలవాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నామండి. అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టి పూజించేసాము. ఈ ప్లేస్కి రావడానికి అయితే ముందుగా అన్నీ అరేంజ్ చేసుకున్నామండి. చేపలన్నీ తెచ్చుకున్నాము, అలాగే వంట సామానాలు తెచ్చుకున్నాము. మొత్తం ఫుడ్ మొత్తం అన్నీ అక్కడేనండి. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకున్నాము. మేమైతే మార్నింగ్ ఎయిట్ కల్లా ఈ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామండి. చుట్టూరు తోటలు, మధ్యలో కనుక అమ్మవారి గుడి అయితే ఉంటుంది. అలాగే వంటలు అనేవి అక్కడే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మా అక్క అయితే కనుక గారెలు అనేవి ఎలాగ వేయాలి, ఎంత సైజులో వేయాలి అనేది చెప్పేసి మా పిన్ని వాళ్ళకి చెప్తుందండి. అలాగే వేరే ప్లేస్లో అయితే కనుక చికెన్ కర్రీ అయితే వండుతున్నారు. వంటకైతే ఒక మనిషిని అయితే పెట్టుకున్నామండి. నేనైతే జస్ట్ అలాగేదో మొబైల్లో వీడియోలో పడాలని చెప్పేసి అలాగే చేస్తున్నాను. చికెన్ అనేది ఉడికిందా లేదా అనేది తెలుసుకోవడం గురించి అయితే చిన్న బౌల్లో అయితే కనుక చికెన్ కర్రీ అయితే వేసుకుని వచ్చి అందరూ టేస్ట్ చేస్తున్నారండి. చికెన్ ఉడికిందా లేదా అని చెప్పేసి మేమైతే ముందుగా గారెల్లోకి చికెన్ వండేలాగా ప్లాన్ చేసుకున్నామండి. అందరూ కూడా ఒకే దిక్కున కూర్చొని ఇలా హ్యాపీగా అందరూ మాట్లాడుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ఇయర్స్ తర్వాత ఇలా అందరూ కలుసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా చెల్లి అయితే కనుక నేను చికెన్ అనేది తింటున్నాను కదా అని చెప్పేసి చూస్తుంది. చూసారు కదండి, మధ్యలో అమ్మవారి గుడి, చుట్టూరు కూడా తోటలు, మధ్యలో ప్లే గ్రౌండ్ ప్లే గ్రౌండ్ అండి. గారెలు అయితే రెడీ అయిపోయాయి. అందరూ అయితే తినిపిస్తున్నారు. మా అత్తయ్య అండి, మా తమ్ముడికి అయితే తినిపిస్తుందండి. చాలా అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే గేమ్స్ కూడా ఆడుకున్నామండి. ఈ గేమ్స్ కూడా చాలా చాలా ఫన్నీగా అయ్యిందండి. ఎంత బాగుందంటే కనుక చాలా నవ్వుకున్నాము. చాలా ఇయర్స్ తర్వాత ఇంత హ్యాపీగా ఉండడం మేమైతే చూసామండి. కజిన్స్ అనేవి ఇలా ఎవ్రీ ఇయర్ పెట్టుకుందామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నాం. చూసారు కదండి, గేమ్స్ కంటే ఫన్నీ ఎక్కువగా ఉంది. చాలా అంటే చాలా ఫన్నీగా ఉన్నదండి. మేమందరూ ఆడిన తర్వాత మళ్ళీ పెద్దవాళ్ళు కూడా ఆడారండి. మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్నులు, మా అత్తయ్య అందరూ ఆడారు. నెక్స్ట్ అయితే కనుక ఫైనల్లీ అయితే ఎవరు గెలిచారనేది ఇంపార్టెంట్ కాదండి, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము అనేది ఇంపార్టెంట్. మా అక్క మా ఆడపడుచు అయితే కనుక ఇద్దరు నేను ఫస్ట్ నేను ఫస్ట్ అనుకున్నారు.
నెక్స్ట్ అయితే వచ్చేసి పెద్దవాళ్ళు అయితే ఆడారండి. వీళ్ళైతే మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్నిలు వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసేలాగా మేమైతే ప్లాన్ చేసాము. జస్ట్ పార్టిసిపేట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా ఫన్నీగా అయితే కనుక ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడాని. వాళ్ళు అయితే కనుక ఎప్పుడూ ఇలాంటి ఆటలు ఆడడం గట్రా ఎప్పుడూ చేయలేదండి. మేమందరం కలిసి ఇలా చేయడం వల్ల వాళ్ళు హ్యాపీగా అనిపించింది. అంతేనండి. తర్వాత ఫైనల్లీ మా దొడ్డ అయితే కనుక విన్ అయిందండి. నెక్స్ట్ అయితే కనుక మరి వేరే గేమ్స్ అయితే పెట్టుకున్నాము. ఇంకా సాంగ్ సింగింగ్ అయితే పెట్టుకున్నామండి. సాంగ్స్ అవి పాడేలాగా. సాంగ్స్ అంతగా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి మేమైతే కనుక మళ్ళీ సినిమా పేరు చెప్పి దానికి ఒక యాక్షన్ చేస్తే మనం సినిమా పేరు చెప్పాలి. అలాగే ఆపోజిట్ టీం అయితే కనుక సినిమా పేరు ఇస్తారు, మూవీ నేమ్ అయితే ఇస్తారు. మనమైతే యాక్షన్ చేస్తూ అదైతే చెప్పాలి. ఇలాగైతే ఎలాగ వన్ థర్టీ అయిపోయిందండి ఆఫ్టర్నూన్ అయితే. ఇవన్నీ గేమ్స్ ఆడుకుని టూ అయిపోయింది. తర్వాత మెయిన్ తిండి తర్వాత పక్కన పెట్టి ఇలా గేమ్స్ అన్నీ ఆడుకుని ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి ముందు గేమ్స్ అన్నీ ఆడుకున్న తర్వాత నెక్స్ట్ ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ముందు చికెను గారెలు ఆల్మోస్ట్ తినేసాం కాబట్టి సెకండ్ అయితే వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ అయితే చేశారు. చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై అండి. నేనైతే సరిగ్గా ఫుడ్ వీడియో అయితే తీయలేదు. అందరం కలిసి అయితే కనుక ఒక దిక్కున కూర్చొని అందరం భోజనం అయితే చేస్తాము. లంచ్ అన్నీ చేసిన తర్వాత త్రీ థర్టీ అలా అవ్విందండి. ఇప్పుడైతే కనుక మా నానమ్మ, మా తాతయ్య వాళ్ళకైతే చిన్న సర్ప్రైజ్ అయితే చేసామండి. ఇంత బాగా అవుతుందని మేము కూడా అనుకోలేదు. ఈ సర్ప్రైజ్ అయితే వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా నానమ్మ, మా తాతయ్య మా జనరేషన్కి వీళ్ళే పెద్ద దిక్కండి. వీళ్ళు వీళ్ళు మా అత్తయ్య, మా పెద్దమ్మ, మా పిన్నులు వాళ్ళందరూ కూడా బాగా ఎంకరేజ్ చేశారండి. మా అందరికీ కూడా family get-together బాగా సపోర్ట్ చేశారు. చెయ్యండి మేము ఉన్నాం కదా అని చెప్పేసి ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలండి. మా నానమ్మ, మా తాతయ్య వాళ్ళని అయితే కనుక ముందుగా అయితే చైర్లు అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టాము. ఏం చేస్తారో బాబు వీళ్ళు అన్నట్టు వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమందరం కలిసి అయితే ముందుగా అన్నీ అరేంజ్ చేసుకున్నామండి. వీళ్ళకి ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి మా అత్తయ్య చేత అయితే ముందుగా అయితే బొట్లు అవి పెట్టించేసాము. మా గ్యాంగ్ అయితే కనుక వీడియోస్ తీయడం పనిలోనే ఉన్నారండి. అసలు ఏ ఎవ్రీ మినిట్ కూడా ఎవరిని వదలకుండా అందరినీ కూడా వీడియోస్ తీసారండి. అందరూ కూడాని ఫోన్లు పట్టుకునే ఉన్నారు. మా అత్తయ్య గారు అయితే కనుక మా నాన్నమ్మ గారికి అయితే బ్యాంగిల్స్ అయితే వేశారు. అందరూ వేశారండి. మా పెద్దమ్మ, మా పిన్నులు అందరూ కూడా బ్యాంగిల్స్ వేశారు మా నాన్నమ్మ గారికి అయితే కనుక.
మా తాతయ్య గారు అయితే కనుక అలా కూర్చుని అన్నీ చూస్తున్నారు, ఏంటి వీళ్ళందరూ ఏటో చేస్తున్నారని చెప్పేసి. స్టార్టింగ్లో అండి ఇవన్నీ ముందు కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేసాము. అక్షింతలు, పువ్వులు, ఫైవ్ ఫైవ్ రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చామండి. తర్వాత వచ్చి బొకే, దండలు అవన్నీ అరేంజ్ చేసాము. అవన్నీ కూడా వీడియోలో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ కాకుండానే. చాలా అంటే చాలా బాగుంది. కనుక ఇంత అలా అరుపులండి ఎప్పుడు మేమైతే అనుకోలేదు ఇంతలా ఎంత హ్యాపీగా ఉంటామని చెప్పేసి. మీకైతే కనుక లాస్ట్ వరకు అయితే వీడియో పెడదామని అనుకున్నాను మేము అరిసిన అరుపులకి కట్టని, కానీ కాపీరైట్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే మేమైతే డెక్ కూడా పట్టుకెళ్ళామంటే దానివల్ల మ్యూజిక్ అనేది వచ్చేసి కాపీరైట్స్ అయితే వచ్చేస్తాయి వీడియోలోని. అందుకని చెప్పేసి నేనైతే ఓన్లీ వాయిస్ ఓవరే ఇస్తున్నాను వీడియో అంతా కూడాని. అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ అయితే మ్యూజిక్ పెడుతున్నాను. చూసారు కదండి, ఇలా కేక్ కటింగ్ చేసిన తర్వాత అన్నీ తినిపించుకున్న తర్వాత మేము అందరూ పిక్స్ అయితే తీసుకున్నామండి. అందరూ కూడాని ఫ్యామిలీ పిక్స్, ఎవరి ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా పిక్స్ అయితే తీసుకున్నాము. మా అన్నయ్య నేను అంటే ముందు మా ఆయన మా నేను నన్ను చూసారు కదా, ఇది హోల్ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. సెకండ్ అయితే వచ్చేసి మా అన్నయ్య వదిన, మా పెద్దమ్మ పిల్లలు అందరూ ఉన్నారు. మొత్తం అందరూ కలిసి ఫ్యామిలీలో అయితే ఉన్నారండి. లాస్ట్ వరకు అయితే చూడండి, ప్రతి ఒక్కరూ అయితే ఉన్నారు ఈ వీడియోలోని. పిక్స్ అయితే తీసుకున్నాము. మీకు ఈ వీడియో అయితే ఎక్కువ పెట్టడానికి అవ్వలేదండి, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది అనేది. అలాగే ఎక్కువ వీడియోస్ ఏం పెడదామన్నా సరే మ్యూజిక్ అనేది మేము ఎక్కువగా డెక్క పట్టుకెళ్ళిపోయామండి. దానివల్ల నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇలాంటిది వీళ్ళందరూ మా బ్రదర్స్ అండి. మెయిన్ ఇంత బాగా జరగడానికి అయితే కనుక మా ఫ్యామిలీ పెద్దవాళ్ళేనండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే కనుక మేము ఇంత బాగా చేసుకోపోదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక సపోర్ట్ అనేది ఉండాలి. మాకైతే కనుక మా ఫ్యామిలీ సపోర్ట్ అయితే బాగా ఉంది. కజిన్స్ అందరూ ఇంత బాగా చేసుకోవడానికి thank you అండి. సీ you next video. మరొక మంచి వీడియో అయితే చూద్దాము. ఒక లైక్ అయితే చేయండి. అలాగే మేము ఎలా ఎంజాయ్ చేసామనేది కింద కామెంట్ అయితే చేయండి.